Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆ కంపెనీ నుంచి ఫోన్ చేసి, రఘుబాబు గారు నేను రాము అండి మేనేజర్. ఏంటండి అన్న. అది డేట్స్ నెక్స్ట్ మంత్ కానీ పై మంత్ కానీ సినిమా స్టార్ట్ అవుతుంది, ఆ డేట్స్ కావాలి. అప్పటికి నాన్నగారు చూస్తున్నారు డేట్స్, నాన్నగారు చూస్తున్నారు డేట్స్, మీరు నాన్నగారికి ఫోన్ చేయండి. కాదండి మీ డేట్స్ అండి అన్నాడు. నా డేట్సా? ఏ సినిమా కన్నా అంటే కృష్ణవంశీ గారు హీరో, డైరెక్టర్ గారండి, హీరో మహేష్ బాబు గారండి, సోనాలి బెంద్రే హీరోయిన్ అండి, రామనగర్ గారు ప్రొడ్యూసర్ అండి అన్నాడు. వీడు ఎవడో మనకి వేస్తున్నాడు,
<laughs>
నువ్వు రామువేనా అని అడిగా.
ఫస్ట్ క్వశ్చన్ నువ్వు రామువేనా
అంటే నేను సార్, నేనే రాము సార్ అన్నాడు. నీ నెంబర్ చెప్పు సారీ, నేను మళ్ళీ చేస్తాను ఫోన్ అన్నా. అప్పుడంటే ఈ నెంబర్లు ఉండేవి కదా మనకి, మొబైల్స్ లేవు, ఫోన్లు కూడా ఈ డిజిటల్ ఉండేవి కాదు కదా, మామూలు ల్యాండ్ లైన్స్.
అవును,
నెంబర్ చెప్పాడు. వెంటనే ఫోన్ పెట్టేసి మళ్ళీ చేశాను, తనే ఫోన్ తీసాడు. కొంత నమ్మకం వచ్చింది. ఏంటి కృష్ణవంశీ గారు నన్ను పిలిచారా, నా క్యారెక్టరా, నన్ను క్యారెక్టర్ నన్ను పిలవడం ఏంటి అని చెప్పి అనుకున్నాను. రేపు ఉదయం ఒకసారి రండి సార్ అన్నారు. సరే వెళ్ళాను. కృష్ణనగర్లో ఆఫీస్ అనమాట, అదే మన కమలాపూర్ కాలనీలో. ఓ ఆర్టిస్టులు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు మొత్తం వందల మంది ఉన్నారు. వెహికల్స్. లోపలికి వెళ్ళి రాముగారు సార్ సార్ మీకోసం వెయిట్ చేస్తున్నాం సార్ ఉండండి అని చెప్పి లోపలికి డైరెక్టర్ గారు చెప్పారు అన్నమాట. లోపల వెంటనే ఒక నిమిషంలో పిలిచారు లోపలికి కృష్ణవంశీ గారు. లోపలికి కూర్చున్నాను. ఆయన అలా చూస్తా కూర్చున్నారు అనమాట. ఏంటి సార్ సిగ్గేస్తుంది సార్ అలా చూస్తున్నారు నన్ను అన్న. నేను అమ్మాయిలో చూడాలి ఏంటి నిన్ను కూడా కడతా అన్నాడు ఆయన. అదే సార్, ఓ మంచి క్యారెక్టర్ ఉంది, పెద్ద ఎక్కువ సీన్లు ఉండవు, 3-4 సీన్లు ఉంటాయి, చేస్తావా అన్నాడు. సార్ తను చెప్పిందంత నిజమేనండి అన్న. ఎందుకు డౌట్ వస్తుంది నీకు? మహేష్ బాబు గారే హీరో, సోనాలి బెంద్రే గారు హీరోయిన్, మిగతా కాస్టింగ్ మొత్తం పెద్ద పెద్ద వాళ్ళు, గారి దగ్గర నుంచి మొత్తం అందరూ, మామూలుగా లేదు.
లక్ష్మి అవును
నాకు నాగబాబు గారు
అవును, అందులో లేని వాళ్ళు లేరు <chuckles>
లేరు. నాకు ఏం అంటే బుర్ర పనిచేస్తుంది కానీ ఒక ట్రాన్సిట్లో ఉన్నాను అనమాట నేను. సరే సరే మంచి క్యారెక్టరు, 4-5 సీన్లు వస్తాయి, మీతో మీ డైరెక్షన్ 2 సీన్లు చేసినా చాలు సార్ అని చెప్పాను కదా. నేను 4 సీన్లు వస్తాయి, నేనంటే 2 సీన్లు అంటే అని సరదాగా ఏదో హెయిర్ ఏది కట్ చేయించురా అన్నారు, చేశాను.
2 సీన్లు అంటే
క్యారెక్టరైజేషన్ చెప్పారు, వెళ్ళాను. ఆ మురారి సినిమా చేశాను.
అంటే చేసిన నాళ్ళు దాదాపు 35 డేస్ ఏమో చేశాను.
అమ్మా! ఏది?
అందరూ అంటే ఆ సినిమాకి ఒక పెద్ద అంటే ఏమంటారంటే ఒక 20-30 కార్లు ఉంటాయి అన్నమాట డైలీ పికప్లు. మీరు చూసే ఉంటారు సినిమా మొత్తం ఫ్యామిలీస్, ఓ 10 ఫ్యామిలీస్, పిల్లలు, ఏనుగు, అదొక ఉత్సవం, రోజు ఒక జాతరలాగా అనమాట.
అవును. అవును. <clears throat> అవును. ఉత్సవమే. జాతర.
నానక్రామ్గూడ స్టూడియోలో ప్యాలెస్.
అవును. నేను షూటింగ్ కూడా వచ్చేవాడిని కదా!
అవును, మీకు తెలియదు ఏముంటుంది, మీరు సినిమా జర్నలిస్టు, సో ప్రతిదీ తెలుసు మీకు.
<chuckles>
సో అట్లా ఆ సినిమా చేయడం జరిగిందనమాట.
హ్మ్.
అప్పుడు అంటుండేవాళ్ళు అనమాట, నువ్వు డేట్లకు ఎవరిని పెట్టుకోవాలయ్యో అనేవాడు. మనం చనిపోయిన లక్ష్మీపతి పాపం
ఆ! లక్ష్మీపతి.
చాలా ఇష్టపడేవాడు నన్ను.
అవును.
లక్ష్మీపతి అంటుండేవాడు ఎప్పుడు, మీకు మేనేజర్ని పెట్టుకునే టైం వచ్చిందిలేండి అంటాడు.
హ్మ్.
ఊరుకోండి భలేవారండి అనేవాడు. మేము కూడా అట్లా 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 మురారి సినిమా కంప్లీట్ అయింది. ఆ cinema super duper hit.
Okay.
కానీ సినిమా రావట్లేదు. 2 నెలలు అవుతుంది, 3 నెలలు అవుతుంది, ఎవడు పిలవడేంటి, ప్రతి ఒక్కడు మనల్ని మేనేజర్ని పెట్టుకోవాలన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. సినిమా థియేటర్కి వెళ్ళి చూసేవాడిని అందరితో పాటు.
హ్మ్.
మన క్యారెక్టర్ వచ్చినప్పుడు ఇలా చూస్తున్నాడు మన ప్రేక్షకులు రియాక్షన్ ఏంటంటే అందరూ చాలా సీరియస్గా చూస్తుండేవాళ్ళు.
హ్మ్.
ఇదేంట్రా బాబు ఇలా ఉంది. బయటకు వచ్చినప్పుడు కూడా నన్ను చూసి ఏ అనేవాళ్ళు, అంతేగాని దగ్గరకు వచ్చి పలకరించేవాళ్ళు కాదు ఎవరు.
హ్మ్.
ఏంటబ్బా ఇది అసలు ఎవరు అప్లాజ్ లేదు, పాడు లేదు, ఏం లేదు, చూసేసి ఇలా చూసి భయపడి వెళ్ళిపోతున్నారని చెప్పాను.
రెస్పాన్స్ లేదు. <clears throat> హ్మ్.
ఆ తర్వాత తెలిసింది నాకు అది క్యారెక్టరైజేషన్ దెబ్బ అని.
హ్మ్. ఓకే.
ఆ క్యారెక్టరు అంత ఇంపాక్ట్ పడింది జనాల మీద.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
సో దగ్గరకు వచ్చి మాట్లాడడానికి కూడా భయపడే అంత ఇమేజు ఇంపాక్టు ఆ క్యారెక్టర్ క్రియేట్ అయింది.
క్రియేట్ అయింది. హ్మ్.
4 నెలల తర్వాత బుజ్జన్న, ఎవరు నల్లమలుపు బుజ్జి, రఘుబాబు గారు ఒకసారి మీరు ఆఫీసర్ రండి అన్నాడు.
హ్మ్.
ఏ ఆఫీస్ సార్ అన్న.
హ్మ్.
ఇక్కడ ఫిల్మ్ నగర్లో ఆఫీస్ ఉంది, సినిమా స్టార్ట్ చేస్తున్నాం, టైటిల్ ఆది, జూనియర్ ఎన్టీఆర్ హీరో. అప్పటికి తారక్ 2-3 సినిమాలు ఉషాకిరణ్ వాళ్ళది అయిపోయింది.
అవును. 2, 3 వచ్చేసాయి. <clears throat>
Rajamouli గారి డైరెక్షన్లో స్టూడెంట్ నెంబర్ 1 చేస్తున్నారు, స్టార్ట్ అయింది.
అవును.
సుబ్బు అండర్ ప్రొడక్షన్లో ఉందనుకుంటా, అది జరుగుతుంది.
హ్మ్.
ఇట్లా ఓహో అవునా, ఎవరు డైరెక్టర్ ఎవరండి అన్న, వివి వినాయక్ గారండి. ఆయన ఎవరండి అన్నాను.
హ్మ్.
సాగర్ గారు అసిస్టెంట్ అండి అన్నాను. ఓహో అని అనుకున్నాను. నేను అన్నాను, బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను నేను.
హ్మ్.
ఏంటిది 4 నెలల తర్వాత పిలుస్తున్నారు, ఏముంటుంది వేషం, మనల్ని ఆఫీస్ పిలిచి మన క్యారెక్టర్ చెప్పేంత ఏముంటుంది
హ్మ్. హ్మ్.
రావాలండి అన్నాను. డేట్లు చెప్పండి చాలన్నా. లేదండి డైరెక్టర్ గారు రావాలన్నారు వినాయక్ గారు. అవును వెళ్ళాను. వినాయక్ గారు వెళ్ళిన వెంటనే టక్కున కింద పరుపులు గిరుపులేసి సిట్టింగ్ డిస్కషన్, స్టోరీ డిస్కషన్ జరుగుతుంది. టక్కున లేచి నుంచొని రఘుబాబు గారు రండి అన్నాడు. ఇదేంటి డైరెక్టర్ గారు లేచి నుంచొని నన్ను రఘుబాబు గారు రండి అంటారు రండి అనుకున్నాను నేను. కూర్చోండి అన్నారు. ఈ ప్రాజెక్టు ప్రొడ్యూసర్ బెల్లంకొండ సురేష్ గారు, ఆయన ఎవరండి? ఆయన కొత్త ప్రొడ్యూసర్. సో హీరో గారు ఒకరు తప్ప మిగతాంతా కొత్త తెలీదు.
మీకెవరు తెలియదు, కొత్త వాళ్ళందరూ. వినాయక్ కూడా first picture కదా direction.
First picture.
అవును.
సరే మీ సబ్జెక్ట్ చెప్తాను, కూర్చోబెట్టారు. కూర్చున్నాను. సబ్జెక్ట్ చెప్తున్నారు. మీ క్యారెక్టర్ పేరు గంగిరెడ్డి అండి చెప్పుకొస్తున్నారు. Sir sir faction based film, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి సీన్స్. చాలాసేపు అయింది, గంట అయింది. సబ్జెక్ట్ మొత్తం scene to scene, scene to scene చెప్పుకుంటూ వస్తూ మీ క్యారెక్టర్ పేరు గంగిరెడ్డి అని చెప్పాను కదా, ఆల్మోస్ట్ ఫినిష్ చేసి సబ్జెక్ట్ ఫినిష్ చేసి ఈ సినిమా అయిన తర్వాత మిమ్మల్ని అందరూ గంగిరెడ్డి అని పిలుస్తారు చూడండి అన్నాడు వినయ్ గారు.
ఎవరు? వినాయక్.
ఫ్రస్ట్రేషన్లో ఉన్నా కదా, డిప్రెషన్లో ఉన్నాను.
ఆడేమో మేనేజర్ని పెట్టుకోమన్నాడు, వీళ్ళేమో గంగిరెడ్డి అని పిలుస్తారు.
పిలుస్తామని చెప్తున్నారు, తొక్కేం కాదు. సర్లేండి, అలాగే, ఓకే అండి, అలాగే. బయట ఒక 35-40 డేస్ అవసరం వస్తుందండి. 365 డేస్ ఖాళీ సార్, 35-40 డేస్ ఏంటి సార్, నో ప్రాబ్లం అని మనసులో అనుకొని బయటికి వెళ్ళి ఒకసారి రెమ్యునరేషన్ ఒకటి మళ్ళీ మాట్లాడుకోవడం ఒకటి. సురేష్ గారు ఉన్నారు బయట. ఏమయ్యా ఏంటి అన్నారు. అన్ను ఏంటి చెప్తావు నువ్వు రెమ్యునరేషన్ ఏమన్నా? నేను చెప్పేది ఏంటి సార్, నేను చెప్పేందుకు కాదు సార్. సరే సరే ఓకేలే, అడ్వాన్స్ ఏమైనా కావాలన్నారు. ఏమొద్దులేండి అన్నాను. సరే సరే ఎల్లుండి ట్రైన్ బయలుదేరాలి, విజయనగరం షూటింగు ఓ 40 డేస్ ఉంటుంది, సేఫ్టీ ఇంకో 10 డేస్ పెట్టుకో ఎక్స్ట్రా అన్నారు. నేను లోపల అనుకుంది విన్నారేమో తెలియదు, 360 ఖాళీ అని అన్నారు. సరే అన్నా అన్నాను. సరే ఓకే ఓకే వెళ్ళండి అని చెప్పి అన్నారు. సరే ఏముందిలే, వెళ్ళటం సరదాగా టైం పాస్ చేసుకుని రావడం అనుకున్నాను. వెళ్ళిన ఫస్ట్ రోజు అంటే ఇంప్రెషన్ ఉండదు కదా డైరెక్టర్ గారి మీద,
కొత్త డైరెక్టర్ కదా, ఏం తీస్తాడు ఎలా తీస్తాడు ఏం తెలియదుగా.
ఇంప్రెషన్ ఉండదు కదా. ఒక డైలాగ్ చెప్పమన్నారు. ఫస్ట్ డైలాగ్ అందరు గుర్తుండే ఉంటుంది అనమాట. గంగిరెడ్డి ఆహుతి ప్రసాద్ క్యారెక్టర్ను హరిత క్యారెక్టర్ అనమాట. ఆ రెండు క్యారెక్టర్లు ఫ్లైట్ దిగి వస్తాయి ఊళ్ళోకి. వాళ్ళకున్న 1000 ఎకరాల బంజరు భూమిని పేదలకు పంచమని చెప్తాడు. చనిపోయిన మన విలన్ ఉన్నాడు కదా, రాజన్ పి దేవ్, ఆయనకి బంటుగా చేశాను అనమాట దానిలో, తెలుసు కదా, విలన్ మెయిన్ విలన్ ఆయన.
రాజేంద్ర, అవును గుర్తుంది.
ఆ సీన్ ఫస్ట్ డే గెటప్ చాలా బ్రహ్మాండం తిరిగిపోయింది, చూసే ఉంటారు కదా మీ అందరు కూడా.
అవును.
వెనకాల చేతులు పెట్టుకొని డైలాగ్ చెప్పమన్నారు.
వాళ్ళు ఎక్కడా అన్నాను. వాళ్ళు రారంటన్నా, వాళ్ళకున్న ఏగరాలు కలెక్టర్ని తీసుకుని వెళ్ళి పేదలందరూ పంచి రేపు వస్తా అని చెప్పమని చెప్పారు. ఏంటి ఇట్టి ఇట్టి అంటే ఏంటి అన్నారు. డైలాగ్ చెప్పు అన్నాడు. డైలాగ్ చెప్పాను సార్ అన్నాడు. డైలాగ్ సరిగ్గా చెప్తే సరిపోద్దా, గ్లిజరిన్ పూసుకో, మొత్తం ఎర్రగా కళ్ళు ఎర్రగా చింతరపుల్లా వచ్చేలా చేశారు. వెనకాల చేతి పెట్టు, ఒక చోట స్టేర్ చేయి, లిప్ మాత్రం కాలాలి, బ్లింక్ కాకూడదు, అయ్యి చెప్పు డైలాగు అన్నారు. యాజ్ it ఈజ్గా చెప్పాను అనమాట. ఓన్లీ లిప్ మాత్రం కలుద్ది, డైలాగ్ చెప్పాను, కట్ it okay అన్నారు. మానిటర్స్ వచ్చిన కొత్త టైం అది.
ఎగ్జాక్ట్లీ అప్పుడే బిగినింగ్. అవును.
అందరినీ మానిటర్లు చూడనివ్వరు. నేను కూడా అలా దొంగ దొంగ వెనక్కి వెళ్ళి అది చూస్తుంటే వెనకాల నుంచి ఇలా చూశాను. నిజంగా నన్ను చూస్తే నాకే భయం వేసింది.
అమ్మా
అలా ఉంది షార్ట్, ఆయన పెట్టిన యాంగిల్. అప్పుడు చూశాను అనమాట, వినయ్ గారు అంటే ఈయన అని.
షార్ట్ చూసాక ఆయన
ఆయన చూశాను, అమ్మ బాబోయ్ ఈయనేంటి అనుకున్నాను. ఇంకా ఆ రోజు నుంచి ఏంది సార్ అది పూనకం అయింది
సినిమా అంతా, షూటింగ్ అంతా.
పూనకం. 72 రోల్స్లో, అంటే ఇవాళ వచ్చింది డిజిటల్, అప్పట్లో 70 రోల్స్ అనేవాళ్ళు, ఫీట్.
రోల్స్ కదా. అవును.
72 రోల్స్లో ఆది సినిమా కంప్లీట్ చేయడం అయింది.
చాలా ఎకానమీ కదా.
అంటే ఆయన సినిమా స్టార్ట్ చేసిన రోజు ఫస్ట్ కాపీ చూసేసాడు విత్ రీ రికార్డింగ్.
విత్ ఆర్ఆర్.
అంత గొప్ప డైరెక్టర్.
అవును, అంత ఇంటాక్ట్ గా గొప్ప డైరెక్టర్.
వినయ్ గారు. ఆ అవకాశం ఎలా వచ్చింది అనేది తర్వాత సినిమా హిట్ అయిన తర్వాత బాగా క్లోజ్ అయిపోయి, రఘు రా అని చెప్పి బాగా నన్ను చాలా, నేనంటే చాలా ఇష్టం, బాగా చూసుకుంటారు.
అవును.
అప్పుడు అనుమారు నేను మామూలుగా చెప్తుంటే, సార్ నేను మీరు సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు ఇలా అనుకున్నాను సార్ నేను
చెప్పారా?
చెప్పాను. ఒక హీరో తప్ప మిగతా అందరూ కొత్త వాళ్ళు, నన్ను పిలిచి మళ్ళీ సబ్జెక్ట్ చెప్పడం ఒకటి అవసరమా ఈయనకి, డైరెక్టర్ గారికి? ఆ ప్రొడ్యూసర్కి నన్ను ఆఫీస్ పిలవడం అవసరమా? బుజ్జిని నన్ను పిలవడం అవసరమా? నన్ను 2 గంటలకు కూర్చోబెట్టి సబ్జెక్ట్ చెప్పడం అవసరమా?
అవసరం రెమ్యూనరేషన్ ఎంత అడ్వాన్స్ కావాలని.
అడగడం అవసరమా? ఇన్ని రోజులు కావాలంటే అవసరమా? అడ్వాన్స్ తీసుకోమంటే అవసరమా? సర్లే కానీ చూద్దాంలే అని మీ ఫస్ట్ షాట్ తీసే వరకు నాకు మీ మీద కాన్ఫిడెన్స్ లేదు సార్ అని చెప్పి. ఏమయ్యా అలా అనుకున్నావే నన్ను, అలా తిట్టేసుకున్నావే మనసులో? అవును సార్. బాగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు సరదాగా.
అదే కదా, మీరు ఫ్రెండ్స్ అయిపోయారు కదా తర్వాత మరి.
చాలా అట్లా ఆది సినిమా 99 సెంటర్స్ 100 days,
అవును,
99 సెంటర్లు 100 days.
అవును.
ఆ కృష్ణవంశీ గారు ఇచ్చిన మురారి, అఫ్కోర్స్ ఆదిగురువు మాకు సత్యారెడ్డి గారు దివంగతులు, కృష్ణవంశీ గారు అంటే నేను మర్చిపోకూడని పేర్లు అనమాట.
అదే అఫ్ కోర్స్
ఎవరు?
అర్థమైంది.
ఉప్పలపాటి నారాయణరావు గారు, సత్యారెడ్డి గారు, ఉప్పలపాటి నారాయణరావు గారు, పెద్దవంశీ గారు, కృష్ణవంశీ గారు, వివి వినాయక్ గారు.
కృష్ణవంశీ గారు, వి వినాయక్.
ఆ తర్వాత దాదాపు ఇప్పటికి 400, 2002 అది 2001 అది, ఇప్పుడు దాదాపు 435 ఫిల్మ్స్ యాక్ట్ చేశాను.
బా.
దాదాపు నేను కరెక్ట్ లెక్కేసుకోలేదు, బట్
అదే ఒక 2 decades అనుకో
చేశాను. అయితే నేను ఎలా యాక్టర్ అయ్యానో నాకు తెలియదు కదండి. నన్ను ప్రతి ఒక్క ప్రొడ్యూసరు, సోకాల్డ్ ఈ రోజున్న ఆ రోజున్న ప్రొడ్యూసర్సు, ఈ రోజున్న ఆ రోజున్న డైరెక్టర్సు, ప్రతి ఒక్కళ్ళు నేను యాక్ట్ చేయకుండా ఉన్న డైరెక్టర్ లేరు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.